Hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. Yes, D S C జీవశాస్త్ర మెథడాలజీలో మరొక ముఖ్యమైనటువంటి చిన్న టాపిక్ అండి. చిన్న టాపిక్, దీనికి ఒక టిప్ అయితే చెప్పబోతున్నాను. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇక్కడ నుండి క్వశ్చన్ ఆడడానికి ఎక్కువ ప్రాబిలిటీ అయితే ఉంటుంది. సో మరి అంశం ఏంటి అండ్ ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి, దాంట్లో ఉండేటువంటి ఒక పదకొండు అంశాలు ఉంటాయి. సో వాటిని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అండ్ అదేవిధంగా క్వశ్చన్ ఏ రకంగా అడగడానికి మనకు ప్రాబిలిటీ ఉంటుంది అనేటువంటి అంశాలను అయితే చూద్దాం. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే డెఫినెట్గా వీడియో చివర సో లాస్ట్ మొత్తం చూసిన తర్వాత డెఫినెట్గా లైక్ అయితే చేయండి. అదేవిధంగా యూస్ఫుల్గా అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అనేక డెమో వీడియోస్ ఉన్నాయి, చూడండి. అండ్ Whatz Behind అనేటువంటి యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. రైట్, లేట్ చేయకుండా సెషన్లోకి అయితే ఎంటర్ అయిపోదాం. ఏంటి అసలు ఈరోజు సెషన్, ఈ యొక్క సెషన్ యొక్క థీమ్ ఏంటి ఏం చూసినట్లయితే ఎడ్గర్ డేల్ అనేటువంటి ఒక సైంటిస్ట్ విద్యార్థులకు ఎలాంటి అనుభవాలు కల్పించడం ద్వారా విద్యార్థులు ఎక్కువగా నేర్చుకుంటారు అనేటువంటి అంశం గురించి. సో అతడు ఏ అనుభవాల ద్వారా ఎంత నేర్చుకుంటాడు, సో అనుభవాల్ని ఒక పిరమిడ్ ఆకారంలో సో క్రింద నుండి పై వరుసకు అమర్చడం జరిగింది. సో ఏ రకంగా విద్యార్థులకు చెప్తే ఎక్కువగా ఎలాంటి అనుభవాల్ని మనం విద్యార్థులకు అందిస్తే వాళ్ళు బాగా నేర్చుకుంటారు అనేటువంటి అంశం పైన తను అనేక రకాల పరిశోధనలు చేసి అండ్ కొందరి యొక్క కొన్ని కృత్యాలకు ప్రభావితం కాబడి తన యొక్క అనుభవాల శంకుని నిర్మించడం జరిగింది. సో దీన్నే ఎడ్గర్ డేల్ అనుభవాల శంకుగా చెప్పుకుంటూ ఉంటాం. సో బేసిక్గా ఎడ్గర్ డేల్ గురించి మాట్లాడినట్టయితే తను అమెరికాకు చెందినటువంటి ఒక విద్యావేత్త. సో ఇతడు కొన్ని ఒక ముగ్గురు శాస్త్రవేత్తల, ముగ్గురు విద్యావేత్తల వల్ల తను ప్రభావం ప్రభావితం కావడం జరిగింది. సో అయిన తర్వాత ఒక బుక్ రచించడం, ఆ బుక్లో మనకి అనుభవాల గురించి ఒక పిరమిడ్ ఆకారంలో అభ్యసనాల పిరమిడ్ అని కూడా అంటాం దీన్ని. సో పొందుపరచడం జరిగిందనమాట. సో మరి ఎవరి వల్ల ప్రభావితం చేయబడ్డాడని చూసినట్లయితే పెస్టాలజీ చెప్పినటువంటి విద్యార్థులు కృత్యాల ద్వారా నేర్చుకుంటారు అనేటువంటి అంశం గుర్తుపెట్టుకోండి. మూడు రకాల అంశాల ద్వారా తను ప్రభావితం కాబడ్డాడు. అదొకటి ఏంటంటే పెస్టాలజీ చెప్పినటువంటి కృత్యాల ద్వారా విద్యార్థులు నేర్చుకుంటారు. నెక్స్ట్ ఫ్రోబెల్ చెప్పినట్టుగా పిల్లలకు ప్రత్యేక అవసరాలు, ప్రత్యేక సామర్థ్యాలు ఉంటాయని ఫ్రోబెల్ చెప్పారు. సో ఈ స్టేట్మెంట్స్ ఎందుకు చెప్తున్నానంటే సైంటిస్టులు స్పెసిఫిక్గా ఈ అభ్యసనం గురించి కావచ్చు, పిల్లల గురించి చెప్పినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలండి.
ఫ్రోబెల్ ఏం చెప్పారంటే పిల్లలకు ప్రత్యేక అవసరాలు సామర్థ్యాలు ఉంటాయని చెప్పారు. అదేవిధంగా జాన్ డ్యూయి ఏం చెప్పారంటే అభ్యసన అనుభవ అనుభవాలు అనేవి కొనసాగింపుగా ఉండు ఉంటూ ఉండాలనేసి చెప్పడం జరిగింది. సో ఈ మూడు ముగ్గురు సైంటిస్ట్ చెప్పినటువంటి ఈ అంశాలతోటి ప్రభావితమయ్యేసి తను అభ్యసన అనుభవాల శంకుని రూపొందించడం జరిగింది. రైట్, మరి ఈ శంకులో ఉండేటువంటి రకరకాల అభ్యసన అనుభవాలు ఏంటి, ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఒక చిన్న స్టోరీ, దానికి సంబంధించిన కాంటెక్స్ట్ చెప్తాను. ఒక ఉపాధ్యాయుడు, నాలాంటి ఉపాధ్యాయుడు, సో ఎడ్గర్ డేల్ అనుభవాల శంకు గురించి బాగా చదివాడు. సో బాగా చదివిన తర్వాత అల్టిమేట్గా ఏం గ్రహిస్తాం ఎవరైనా చదివిన తర్వాత అంటే, విద్యార్థులకు అభ్యసనం బాగా జరగాలంటే ప్రత్యక్ష అనుభవాల ద్వారా బోధించాలనేటువంటి విషయాన్ని నేర్చుకున్నాను. సో నేనే అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ బాగా ఎడ్గర్ డేల్ గురించి నేర్చుకొని క్లాస్లోకి వెళ్తాను, చెప్దామని పిల్లలకి చెప్దామని వెళ్తాను. సో అక్కడ ఒక్కరు కూడా కనిపించట్లేదు, ఇక్కడ కనిపించట్లేదు, క్లాస్ మొత్తం కూడా ఖాళీగా ఉంది. ఖాళీగా ఉండగానే నేను ఇక్కడ పోయి వెయిట్ చేస్తున్నాను ఇంకా. సో క్లాస్ రూమ్ తరగతి గది దగ్గర వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేయగానే పిల్లలందరూ భయపడకుండా అందరూ గుంపు గుంపు ఒకేసారి వెళ్తున్నారు. సో నేను ఇంకా నేను నాకు నేర్చుకొని వెళ్ళాను చెప్దామనేసి. సో కోపంతో ఉంటారు కదా, ఏదో ఒకటి తిట్టాలి కదా పిల్లలు డెఫినెట్గా. సో ఏం చేస్తానంటే, అరే మీకు ప్రత్యక్ష అనుభవాలు కల్పిద్దామనేసి నేను ఇక్కడికి వస్తే మీరేమో నాటకాలు నాటకాలు ప్రదర్శిస్తురేంద్ర, ఎక్కడికి వెళ్ళిండ్రు అంటాను. సెంటెన్స్ గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో మళ్ళీ ఇప్పుడు రాసి చూపిస్తాను ఒకసారి. మీకు ప్రత్యక్ష అనుభవాలు కల్పిద్దాం అనుకుంటే మీరు నాటకాలు ప్రదర్శిస్తున్నారు ఏంటి అని అంటారు. సో ఏం లేదు సార్, ఏం లేదు, మేమేమి నాటకాలు పడట్లేదు, జస్ట్ మన ఊరి బయట క్షేత్రంలో మన ఊరి బయట క్షేత్రంలో కొన్ని ప్రదర్శనలు ఉన్నాయి, అక్కడ టీవీలో సినిమాలు చూపిస్తున్నారు, అంతేకాకుండా పాతకాలం నాటి రేడియోలు అలాంటివి కూడా అక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు మనకు అక్కడ. సో అక్కడికి వెళ్ళేసి టీవీ టీవీలో సినిమా వస్తుంటే చూసి వస్తున్నాం సార్. సో ఆ టీవీలో దృశ్యం అనే సినిమాని చూపిస్తున్నారు మనకు, సడన్గా భారీ శబ్దంతో పేలగానే భయపడి మేము ఊరికి వస్తున్నామంట. ఇది కాంటెక్స్ట్ అండి. సో ఇది చిన్న కల్పిత కథ. సో మరి దీంట్లో ఉండేటువంటి ఆ అభ్యసన అనుభవాలు ఏంటో ఒకసారి అయితే చూద్దాం. రైట్, సెంటెన్స్ ఇక్కడ రాశాను ఆల్రెడీ, మీరు స్క్రీన్ షాట్ అయినా తీసుకోవచ్చు, లేదంటే రాసుకోవచ్చు అండి. ఒకసారి స్టోరీ అయితే చూద్దామండి. సో ఎడ్గర్ డేల్ అనుభవాల శంకు అని అంటారు, లేదంటే దీన్ని అభ్యసన పిరమిడ్ అని కూడా అంటాం. సో అభ్యసన పిరమిడ్ అని కూడా చెప్పుకుంటాం. సో ఇక్కడ చూడండి, ఉపాధ్యాయుడు ఏం చెప్తున్నాడు, ప్రత్యక్ష అనుభవాలు మీకు కల్పిద్దామని అనుకుంటే నాటకాలు ప్రదర్శిస్తారా? నాటకాలు ప్రదర్శిస్తారా కోపంతో అంటున్నాడు అనమాట. ఎక్కడికి వెళ్ళారు ఎంతసేపు అంటే ఏదో ముచ్చట చెప్తే నాటకాలు ప్రదర్శిస్తున్నాం మీరేమన్నా, సో నేను ప్రత్యక్ష అనుభవాల ద్వారా ఏదో చెప్దామని వస్తుంటే అని అంటున్నాడు. ఇక ప్రత్యక్ష అనుభవాలు కల్పిద్దామని అనుకుంటే నాటకాలు ప్రదర్శిస్తారా, ఎక్కడికి వెళ్ళారు మీరంతా? సో ఉపాధ్యాయుడు క్వశ్చన్ చేస్తున్నాడు. సో పిల్లలు చెప్తున్నప్పుడు, సార్ మన ఊరి బయట క్షేత్రంలో ఎగ్జిబిట్స్, ఎగ్జిబిట్స్ అంటే తెలుసు కదా, రకరకాల వస్తువులను ప్రదర్శించేటువంటి ఒక ఆ యొక్క ప్రదర్శనశాల, ఎగ్జిబిట్స్ పెట్టారు. అక్కడ టీవీలో కొత్త సినిమాలు కొత్త సినిమాలు చూపిస్తున్నారు. అక్కడ ఏం చేస్తున్నారు, ఎగ్జిబిట్స్ పెట్టారు. ఎక్కడ పెట్టారు? మన ఊరి బయట క్షేత్రంలో. అంటే ఊరి బయట క్షేత్రం అంటే ఓపెన్ గ్రౌండ్ అండి. సో ఊరి బయట క్షేత్రంలో ఓపెన్ గ్రౌండ్లో ఎగ్జిబిట్స్ పెట్టారు. అక్కడికి వెళ్ళాం. సో అక్కడ ఏం చూస్తున్నారంటే అక్కడ టీవీలో కొత్త సినిమాలు, సినిమాలు ఏమంటామంటే చలనచిత్రం అంటే తెలుసు కదా, సినిమా అనేది ఇంగ్లీష్ వర్డ్, తెలుగులో చలనచిత్రం అంటాం. సో కొత్త సినిమాలు చూపిస్తున్నారు. అంతేకాకుండా పాతకాలం నాటి రేడియో టేప్ రికార్డులు కూడా ఉన్నాయి.
వెరీ సింపుల్ అండి context, very simple context, very simple sentence and very simple logical and funny story. ఓకేనా? సో పాతకాలం నాటి రేడియో టేప్ రికార్డులు కూడా చూపిస్తున్నారు. సో అక్కడ దృశ్యం సినిమా చూస్తుంటే పెద్ద శబ్దంతో టీవీ పగిలిపోయింది, బయటికి వచ్చేస్తున్నాం, అంతే, that's it. So భయపడకుండా వస్తున్నారు ఎందుకు అని ఉపాధ్యాయుడు అడిగితే సింపుల్. సో వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఎక్కడికి వెళ్ళారని మీరంతా అడిగితే, సార్ మన ఊరి బయట క్షేత్రంలో ఎగ్జిబిట్స్ పెట్టారు, అక్కడ టీవీలో కొత్త సినిమాలు చూపిస్తున్నారు, అంతేకాకుండా పాతకాలం నాటి రేడియో టేప్ రికార్డులు కూడా ఉన్నాయి, అక్కడ దృశ్యం సినిమా చూస్తుంటే పెద్ద శబ్దంతో టీవీ పగిలిపోయింది. దృశ్యం సినిమా ఉంది కదా తెలుగుది, రైట్. ఇక్కడ చూద్దామండి, ఇక్కడ మనకు ఉండేటువంటి అంశాలు ఏంటి, ఆ అనుభవాలు ఏంటి అని చూద్దాం ఒకసారి. సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇక్కడ నేను ప్రత్యక్ష అనుభవాలు మీకు కల్పిద్దాం అనుకుంటే ఉపాధ్యాయుడు చెప్తున్నాడు కదా. సో ఇక్కడ ఇది వచ్చేసి ప్రత్యక్ష అనుభవాలు. ఫస్ట్ ఏంటంటే ప్రత్యక్ష అనుభవాలు, ప్రత్యక్ష అనుభవాలు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి ప్రత్యక్ష అనుభవాలు. సో ఆల్రెడీ మనకి ఇక్కడ సెంటెన్స్లో చాలా క్లియర్గా వచ్చింది ప్రత్యక్ష అనుభవాలు. నెక్స్ట్ ఏమంటున్నాడు ఉపాధ్యాయుడు, కల్పిద్దాం అంటే మీకు ప్రత్యక్ష అనుభవాలు నేను కల్పిద్దాం అనుకుంటే అంటే ఇక్కడ రెండవది వచ్చేసి కల్పిత అనుభవాలు, కల్పిత అనుభవాలు, అనుభవాలు, కల్పిత అనుభవాలు అనుకుంటే మీరు నాటకాలు ప్రదర్శిస్తారా? నాటకాలు అంటే నాటకీకరణ, నాటకీకరణ. నెక్స్ట్ నాటకీకరణ, నాటకాలు ప్రదర్శిస్తారా క్వశ్చన్ చేస్తున్నాడు ఉపాధ్యాయుడు. సో నాలుగవది వచ్చేసి ప్రదర్శన, ప్రదర్శన. సో దీన్ని ఏమంటాం ఇంగ్లీష్లో అంటే డెమాన్స్ట్రేషన్ అంటాం, డెమాన్స్ట్రేషన్ అంటాం, రైట్. నాలుగోది వచ్చేసి ప్రదర్శన. సో ఎక్కడికి వెళ్ళారు మీరంతా ఉపాధ్యాయుడు అడుగుతున్నాడు. సార్ మన ఊరి బయట క్షేత్రంలో అంటే క్షేత్ర పర్యటనలు, క్షేత్ర పర్యటనలు. మన ఊరి బయట క్షేత్రంలో క్షేత్రం అంటే క్షేత్ర పర్యటన. నెక్స్ట్ వచ్చేసి ఏమంటే ఎగ్జిబిట్స్ అంటున్నాడు. ఎగ్జిబిట్స్ అంటే ఎగ్జిబిట్స్, డైరెక్ట్ ఎగ్జిబిట్స్ అంటే లేదంటే దీన్ని తెలుగులో ప్రదర్శితాలు అంటాం, తెలుగులో ప్రదర్శితాలు బ్రాకెట్లో రాసుకుంటూ రాసుకోవచ్చు. మన ఊరి బయట క్షేత్రంలో ఎగ్జిబిట్స్ పెట్టారు. అక్కడ టీవీలో అంటున్నాం. టీవీ అంటే ఏంటి? Television, right. TV లేదంటే దీన్ని టెలివిజన్ అంటాం, టెలివిజన్. ఓకేనా, రైట్. నేను కొంచెం దీన్ని పైకి మూవ్ చేస్తానండి. రైట్, ఇక్కడ టీవీలో అంటున్నాం కదా, టీవీలో కొత్త సినిమాలు, కొత్త సినిమా టీవీలో అంటే ఏంటి ఇక్కడ టెలివిజన్, టెలివిజన్ వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ సినిమాలను ఏమంటామంటే చలనచిత్రాలు అంటాం. ఎనిమిదోది వచ్చేసి ఇక్కడ రాస్తాను, ఎనిమిదోది వచ్చేసి చలనచిత్రాలు, చలన చిత్రాలు. అండ్ then ninth వచ్చేసి కొత్త సినిమాలు చలనచిత్రాలు చూస్తున్నారు. అంతేకాకుండా పాతకాలం నాటి రేడియో, రేడియో వచ్చింది కదా ఇక్కడ. సో తొమ్మిది రేడియో, తొమ్మిది రేడియో, రేడియోలు. నెక్స్ట్ టేప్ రికార్డులను వచ్చింది కదా, రికార్డర్లు, రికార్డర్స్, రికార్డర్స్, రికార్డింగ్లు అంటాం, లేదంటే రికార్డింగ్లు అంటాం. సో రికార్డర్స్ లేదంటే రికార్డింగ్లు అని చెప్పుకుంటామండి, రికార్డింగ్స్. నెక్స్ట్ అంతేకాకుండా స్థిర చిత్రాలు అనేది కూడా గుర్తుపెట్టుకోండి, స్థిర చిత్రాలు, స్థిర చిత్రాలు అయిపోయింది కదా. సో అంతేకాకుండా పాతకాలం నాటి రేడియో, టేప్ రికార్డులు కూడా ఉన్నాయని పిల్లలు చెప్పారు. నెక్స్ట్ ఏంటి ఇక్కడ చూసినట్లయితే దృశ్యం సినిమా చూస్తుంటే పెద్ద శబ్దంతో టీవీ పగిలిపోయింది. సో భయపడి మేము ఇక్కడ స్కూల్కి వచ్చేస్తున్నాం. సో తొమ్మిది తర్వాత ఏంటి ఇక్కడ పదవది ఏంటి అని చూసినట్లయితే ఇక్కడ దృశ్యం అని వచ్చేసింది కదా. దృశ్యం సినిమా అంటే దృశ్య చిహ్నాలు, దృశ్య చిహ్నాలు. పదకొండవది వచ్చేసి ఏంటి అంటే చూస్తుంటే పెద్ద శబ్దంతో టీవీ పగిలిపోయింది, శబ్ద అని వచ్చింది కదా ఇక్కడ, శాబ్దిక చిహ్నాలు, శాబ్దిక చిహ్నాలు, శాబ్దిక చిహ్నాలు. ఇవి వచ్చేసి మనకి తొమ్మిది సారీ పదకొండు అనుభవాలు పిల్లలకు కల్పించిన పదకొండు అనుభవాలు అనేవి ఇవన్నీ కూడా ఒక పిరమిడ్ ఆకారంలో అమర్చడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మన నెంబర్ వన్ ఏదైతే అనుకున్నామో ఇక్కడ నెంబర్ వన్ ఏంటంటే ప్రత్యక్ష అనుభవాలు అని చెప్పుకున్నాం కదా. సో ఎప్పుడైనా ఈ ప్రత్యక్ష అనుభవాలని పిరమిడ్ యొక్క పీఠ భాగంలో ఉంటుంది, పిరమిడ్ యొక్క పీఠ భాగంలో ఇవి ఉంటాయి. సో ఇక కొస భాగంలోనికి చూసినట్లయితే లేదంటే శీర్ష భాగం అంటే అగ్రభాగంలో చూసినట్లయితే చివరిగాని పదకొండవదైనటువంటి శాబ్దిక చిహ్నాలు అనేవి పిరమిడ్ యొక్క టాప్లో ఉంటాయి. సో టాప్లో ఉన్నాయంటే అవి అత్యంత వర్స్ట్ అయినటువంటి పిల్లలకు అభ్యసన అనుభవాలు అనమాట. సో లాస్ట్కి ఏంటి శాబ్దిక చిహ్నాలు అంటే ఏంటంటే శబ్దంతో మాట్లాడడం, ఉపన్యాసం చెప్పడం, నల్లబల్ల పైన రాసి చెప్పడం, సో ఇలాంటివన్నీ కూడా శాబ్దిక చిహ్నాలుగా చెప్పుకుంటాం. అన్నిటికంటే అత్యంత వర్స్ట్ అయినటువంటి ఎక్స్పీరియన్స్ పిల్లలకి అది. సో కాబట్టి దీన్ని టాప్లో ఇక్కడ ఉంచారనమాట. అంటే దీనివల్ల నేర్చుకునేటువంటి చాలా తక్కువగా ఉంటుంది. ప్రత్యక్ష అనుభవాలు వచ్చేసండి పీఠ భాగంలో బేస్లో ఉంటాయన్నమాట ఇవి. సో ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి అంటే ఒకటి ఉంటుంది. సో పైకి వెళ్ళిన తర్వాత లెవెన్, సో క్రింది నుండి పైకి వెళ్ళే కొద్దీ వన్ టూ త్రీ ఫోర్ ఇలా ఉంటూ ఉంటాయన్నమాట. సో పైకి వెళ్ళే కొద్దీ ఏమవుతుందంటే అమూర్తమైన భావనలు ఎక్కువగా ఉంటాయి, క్రింద వచ్చేసి మూర్తమైనటువంటి భావనలు, మూర్తమైన భావనలు. సో మూర్తమైన భావనలు ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మన మూర్తమైన భావనలు అంటే ఒక గుర్రం గురించి చెప్పాలి విద్యార్థికి. సో డైరెక్ట్గా గుర్రం ఉన్న దగ్గరికి పిల్లవాడిని తీసుకెళ్ళి దీన్ని గుర్రము అని చూపించామనుకోండి, సో అది ప్రత్యక్ష అనుభవం అవుతుంది అనమాట. సో డైరెక్ట్గా ఇక శాబ్దిక చిహ్నాలు ఎంత చెత్తగా ఉంటుందంటే పిల్లవాని గుర్రం గురించి ఏమి తెలీదు, డైరెక్ట్గా గుర్రము ఇది ఒక జంతువు అనేసి బోర్డు పైన రాశాడు అనుకోండి, సో ఇంకా వాడికి ఏమీ తెలీదు, గుర్రము కనిపించదు, గుర్రము వినిపించదు, గుర్రము గుర్రం.
గుర్రం ఎలా ఉంటుందో కూడా తెలియదు. సో దీన్ని ఏమంటామంటే అమూర్త భావన, అతి నీచమైనటువంటి పనికిరానటువంటి సో భావన ఏదంటే అమూర్త భావన అనమాట. సో అమూర్త భావన అంటే అంటే లాజికల్గా ఆలోచించి అది వేరు ఉంటుంది. సో ఇక్కడ మనం ఒక కాంక్రీట్ దాన్ని అందించాలన్నప్పుడు కాంక్రీట్ చూస్తేనే బెటర్గా ఉంటుంది. సో అలా కాకుండా దాన్ని ఏదేదో ఇమాజిన్ చేసి ఇలా రాసేసి ఏదో చేసిస్తే సో అది అత్యంత దారుణమైనటువంటి అభ్యసన అనుభవంగా పరిగణిస్తుంటాం. రైట్, ఇది వచ్చేసి మనకి ఏంటంటే కంప్లీట్గా ఎడ్గర్ డేల్ చెప్పినటువంటి కంప్లీట్ పదకొండు అభ్యసన అనుభవాలండి. సో ఒక్కసారి మళ్ళీ సెంటెన్స్ చూద్దాం. ఎడ్గర్ డేల్ అనుభవాల శంకు ప్రత్యక్ష టీచర్, ఒక టీచర్ ప్రత్యక్ష అనుభవాలు కల్పిద్దామని అనుకుంటే నాటకాలు. సో దీనికంటే ముందు మీరు జస్ట్ ఆ స్టోరీ మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకోండి. సో ఒక ఉపాధ్యాయుడు ఎడ్గర్ డేల్స్ అనుభవాల శంకు నేర్చుకొని పిల్లలకు నేర్పిద్దామని వెళ్ళాడు. వెళ్ళేసరికి అక్కడ పిల్లలు ఎవ్వరు లేరు. అప్పుడు పిల్లలు సడన్గా భయపడుతూ రావడానికి, లోపల రావడానికి ట్రై చేశారు క్లాస్ రూమ్లోకి. అప్పుడు ఉపాధ్యాయుడు ఏమిటంటే, అరే మీకు ప్రత్యక్ష అనుభవాలు కల్పిద్దాం అనుకుంటే నాటకాలు ప్రదర్శిస్తున్నారా? సో అడిగితే ఏదో చెప్పబోతుంటారు, నాటకాలు ప్రదర్శిస్తున్నారా మీరేమైనా? సో ఎక్కడికి వెళ్ళారు మీరంతా? సార్ మన ఊరి బయట క్షేత్రంలో ఎగ్జిబిట్స్ పెట్టారు, అక్కడ టీవీలో కొత్త సినిమాలను చూపిస్తున్నారు, అంతేకాకుండా పాతకాలం నాటి రేడియో టేప్ రికార్డులు కూడా ఉన్నాయి. దృశ్య సినిమా చూస్తుంటే పెద్ద శబ్దంతో టీవీ పగిలిపోయింది, అక్కడి నుంచి భయపడి మేము పరిగె పరిగెత్తుకుంటూ ఇప్పుడు ఇలా వస్తున్నాం. సో ఇక్కడ చూసినట్లయితే ప్రత్యక్ష అనుభవాలు ఒకటవది, రెండోది వచ్చేసి కల్పిత అనుభవాలు, సో మూడోది వచ్చేసి నాటకాలు అంటే ఏంటంటే నాటకీకరణ, నాటకాలు అంటే నాటకీకరణ. సో ప్రదర్శిస్తారు, ప్రదర్శన అంటే ఏంటంటే ఇక్కడ డెమాన్స్ట్రేషన్. సో ఏదన్నా ఫర్ ఎగ్జాంపుల్ ఒక కిరణజన్య సమయంలో ఆక్సిజన్ వెలువడుతున్న నిరూపించే ప్రయోగం, సో ఆ డెమాన్స్ట్రేషన్ క్లాస్లో చూపించారు అనుకోండి, సో అదేమవుతుంది ప్రదర్శన అనుభవం అవుతూ ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఎక్కడికి వెళ్ళారు మీరు? సార్ మన ఊరి బయట క్షేత్రం అంటే క్షేత్ర పర్యటనలు. సో ఎగ్జిట్స్ ప్రదర్శితాలు, ప్రదర్శితాలు చూసి కూడా నేర్చుకుంటూ ఉంటారు. నెక్స్ట్ అక్కడ టీవీలో, టీవీ అంటే ఏంటి టెలివిజన్. సో కొత్త సినిమాలు, సినిమాలు అంటే చలన చిత్రాలు, అక్కడ ఉంది ఎయిత్ది చలన చిత్రాలు కనబడుతుంది. నెక్స్ట్ అంతేకాకుండా పాతకాలం నాటి రేడియో, సో రేడియోలు రికా రికార్డింగ్స్, అదేవిధంగా స్థిర చిత్రాలు, రేడియో అని వచ్చింది కదా, రేడియో రికార్డింగ్స్ స్థిర చిత్రాలు. సో టేప్ రికార్డులు కూడా వచ్చాయి ఇక్కడ. సో రేడియో రికార్డింగ్లని ఇక్కడ కనపడుతుంది. నెక్స్ట్ పదవది వచ్చేసి దృశ్యం అంటే దృశ్య చిహ్నాలు, సినిమా చూస్తుంటే పెద్ద శబ్దంతో శాబ్దిక శబ్ద శాబ్దిక చిహ్నాలు. సో ఇలా గుర్తుపెట్టుకుంటే సింపుల్గా పదకొండు ఏవైతేనో పదకొండు కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో మరి క్వశ్చన్ ఎలా అడగడానికి ఛాన్స్ ఉంది అని చూసినట్లయితే పిరమిడ్ యొక్క పీఠ భాగంలో క్రింది వాటిలో ఏ అభ్యసన అనుభవం ఉంటుంది? సో అభ్యసన అనుభవాలు ఇవన్నీ ఇవ్వాల్సిన పని లేదండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇక్కడ రెండు ఇక్కడ రెండు ఇచ్చాడు అనుకోండి, సో పీఠ భాగం ఏదవుతుంది అప్పుడు కల్పిత అనుభవాలు. సో టాప్లో ఏముంటుంది? ఎడ్గర్ డేల్ అనుభవాల శంకులో ఎన్ని రకాల అనుభవాలు అనుభవ అభ్యసన అనుభవాలు ఉన్నాయి? పదకొండు రకాలున్నాయి. సో టాప్ మోస్ట్లో ఉండేదేంటి, క్రింద ఉండేదేంటి, క్రింది వాటిలో ఒక మూడు ఇచ్చేసి వీటిలో మూర్త అనుభవం దేనితో ఉంటుంది? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇచ్చాడు. సో ఇక్కడ స్టార్టింగ్ వన్ చూసినట్లయితే ఇక్కడ ఏ ఏం అనుభవాలు ఉంటుంది? ఇవన్నీ కూడా మూర్తం ఎక్కువగా ఉంటుంది. మూర్తం అంటే కాంక్రీట్ డైరెక్ట్గా ఇట్లా మనకు ప్రత్యక్షంగా పట్టుకొని చూస్తే దాన్ని మూర్త అనుభవంగా చెప్పుకుంటూ ఉంటాం అనమాట. సో ఇక్కడికి వచ్చేసరికి ఏమవుతుందంటే చివరికి వచ్చేసరికి అమూర్త అనుభవాలు ఉంటాయన్నమాట. ఇక్కడ అమూర్త అనుభవం అంటే కేవలం ఊహకు మాత్రమే ఊహించుకుంటూ ఉంటాం, ఇలా ఉండొచ్చు ఇలా ఉండొచ్చు అనేసి. సో అదేంటి అమూర్త భావనగా చెప్పుకుంటూ ఉంటాం. సో ఇక్కడ నుండి మూర్త అనుభవం చివరికి వచ్చేసరికి ఏంటంటే అమూర్త భావనలు అధికమైపోతూ ఉంటాయి, అమూర్త భావనలు అధికమైపోతూ ఉంటాయి. సో ఇక్కడ నుంచి ఒక ఇక్కడ ఇక్కడ ఒకటి తీసుకో, నాటకీకరణ తీసుకున్నాడు. నెక్స్ట్ దృశ్య చిహ్నాలు, శాబ్దిక చిహ్నాలు, చలనచిత్రాలు. వీటిలో ఎక్కువగా దేనికి ప్రయారిటీ ఇస్తావు ఒక ఉపాధ్యాయునిగా నువ్వు అంటే నాటకీకరణకే ఇస్తాం. ఎందుకు నాటకీకరణ ఇస్తాం అంటే ఇది మూర్త అనుభవాలను విద్యార్థికి ప్రొవైడ్ చేస్తుంది. సో ఎప్పుడైనా ఒక ఉపాధ్యాయుని క్లాస్ రూమ్లో టీచ్ చేసినప్పుడు ఇన్ కేస్ మన క్వశ్చన్ అడిగాడు అనుకోండి, మనకి ఇక్కడ టాప్ మోస్ట్ నుండి ప్రయారిటీ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. సో ఫస్ట్ వీలైతే ప్రత్యక్ష అనుభవం, తర్వాత కల్పిత అనుభవం, తన నాటకీకరణ, ప్రదర్శన, క్షేత్ర ప్రదర్శన, ఇక్కడ నుండి ప్రయారిటీ ఇచ్చుకుంటూ వెళ్ళండి. ఒక ఉపాధ్యాయునిగా క్రింద ఇచ్చినటువంటి అభ్యసన అనుభవంలో పిల్లవాడికి ఏది మంచిదిగా భావిస్తావు క్వశ్చన్. సో ఎక్కడి నుండి స్టార్ట్ చేస్తాం మనం? ఇక్కడ నుండి స్టార్ట్ చేసుకుంటూ వస్తాం. వీటిలో ఏమైనా నువ్వు చూసుకుంటూ వస్తాం. సో వీటిల్లో ఇది ఉంటే ఇది పెట్టేస్తాం ఫస్ట్, లేకుంటే ఇది ఉంటే ఇది పెట్టేస్తాం, ఇది ఉంటే ఇది పెట్టేస్తాం, ఇది ఉంటే ఇది. సో అలా మనం ఫస్ట్ మూర్త అనుభవానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఇవ్వండి, రైట్. ఇంతే కాకుండా ఎడ్గర్ డేల్ ఏ అనుభవాలతో ఎంత శాతం నేర్చుకుంటు అనేది కూడా ఒకటి చెప్పడం జరిగింది. దానికి కూడా ఒక టిప్ చెప్తాను నేను. సో లాస్ట్ టైం అంతకుముందు ఒకసారి క్వశ్చన్ అడిగాడండి ఇది, రైట్. ఇక్కడ చూద్దాం. సో జనరల్గా ఎడ్గర్ డేల్ అనుభవాల శంకులో ఏంటంటే పది శాతం నుండి తొంభై శాతం వరకు ఉంటుంది అభ్యసన అనుభవంలో. పిల్లవాడు ఎంత నేర్చుకుంటాడు అనేది ఎంత నుండి ఎంత శాతం ఈజీ గుర్తుపెట్టుకోవడం, పది నుంచి తొంభై శాతం వరకు నేర్చుకుంటాడు. మరి పది శాతం ఎలా నేర్చుకుంటాడు, ఇరవై శాతం దేనితోటి, ముప్పై శాతంలో ఎలాంటి అభ్యసన అనుభవాలతో నేర్చుకుంటాడు చూద్దాం ఇప్పుడు, రైట్. సో ఒక వర్డ్ గుర్తుపెట్టుకోండి, చవి చూడటం అనేటువంటి వర్డ్ గుర్తుపెట్టుకోండి. అభ్యసన అనుభవం చవి చూస్తున్నాం కదా, చవి చూడడం. సో చవి చూడడం ద్వారా పది ఇరవై ముప్పై శాతం నేర్చుకుంటాడు. చవి చూడడం అంటే ఏంటి అని చూసినట్లయితే చ అంటే చదవడం, చ అంటే చదవడం. సో ఎంత శాతం అండి? పది శాతం. వి అంటే వినడం, వి అంటే వినడం, ఎంత శాతం? ఇరవై శాతం. సో చూడడం ద్వారా ఎంత శాతం నేర్చుకుంటాడు? ముప్పై శాతం. చవి చూడడం ten twenty thirty percent direct అయిపోయింది, కథం. ఓకేనా? చవి చూడడం, చదవడం, వినడం, చూడడం అయిపోయింది కదా. నెక్స్ట్, ఇంతకుముందు టీవీలో పిల్లలు ఏం చెప్పారు? దృశ్యం సినిమా చూస్తున్నా అని చెప్పారు. సో దృశ్యం సినిమా చూస్తుంటే వాళ్ళు మొత్తం చూడలే కదా, మధ్యలో టీవీ పేలిపోయింది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ చూసారు, పేలిపోయింది. సో కాబట్టి పిల్లలకి ఎంత శాతం సాటిస్ఫై అయ్యారు దృశ్యం సినిమా చూసినప్పుడు? ఫిఫ్టీ పర్సెంట్ సాటిస్ఫై అయ్యారు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? టీవీ మధ్యలో పేలిపోయింది, సగం సినిమా కానీ పేలిపోయిందండి, సింపుల్. ఓకేనా? సో టీవీలో సినిమా చూసినప్పుడు ఎంత సాటిస్ఫాక్షన్ వచ్చింది వాళ్ళకి? ఫిఫ్టీ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ వచ్చింది. అంటే టీవీల ద్వారా, అదేవిధంగా సినిమా అంటే ఏంటి, చలనచిత్రాల ద్వారా ఎంత శాతం విద్యార్థి నేర్చుకుంటాడు అంటే యాభై శాతం యాభై శాతం విద్యార్థి నేర్చుకుంటాడు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, అక్కడ మనకు అభ్యసన అనుభవాల శంకులో నాలుగు ఐదు ఆరు ఉన్నాయండి. సో నాలుగు ఐదు ఆరు ఏమున్నాయని చూసినట్టయితే ఇక్కడ చూడండి ఇక్కడ. సో నాలుగు ఐదు ఆరు అంటే ప్రదర్శనలు, క్షేత్ర పర్యటనలు, ప్రదర్శితాలు. సో సింపుల్గా నేను వర్డ్స్ చెప్పట్లేదు ఇప్పుడు, ఏమంటున్నాను ఇక్కడ నాలుగు ఐదు ఆరు అభ్యసన అనుభవాలు అంటున్నాను.
సో మనకు ఆ సీక్వెన్స్ అంతా కూడా స్టోరీ గుర్తుపెట్టుకుంటే గుర్తుంటుంది. నాలుగు ఐదు ఆరు ఏంటంటే పక్కన రాసేసుకోండి ఫస్ట్. ఓకే, నాలుగు ఐదు ఆరు తోటి ఎంత శాతం నేర్చుకుంటా? నాలుగు ఐదు ఆరు పిరమిడ్లో ఉన్నటువంటి అభ్యసనాల అనుభవాలైనటువంటి నాలుగవది ఐదవది ఆరవ అభ్యసన అనుభవాల ద్వారా ఎంత నేర్చుకుంటారు? ఎంత నేర్చుకుంటారంటే సింపుల్, నాలుగు ఐదు ఆరు తర్వాత నెంబర్ ఎంత అండి? ఏడు. ఏడు అంటే డెబ్బై శాతం నేర్చుకుంటారు. Simple, very simple. నాలుగు ఐదు ఆరు అభ్యసన అనుభవాల ద్వారా, నాలుగు ఐదు ఆరు అభ్యసన అనుభవాలు అంటే క్షేత్ర పర్యటనలు, ప్రదర్శితాలు, ప్రదర్శన, ఈ నా ఈ నాలుగిటి ద్వారా, ఈ మూడింటి ద్వారా ఏంటంటే డెబ్బై శాతం నేర్చుకుంటారు. సింపుల్. నాలుగు ఐదు ఆరు అభ్యసన అనుభవాలు అండి, నాలుగవది ఐదవది ఆరోది. నెక్స్ట్ నెంబర్ ఎంత వస్తుందంటే ఏడు వస్తుంది. ఐదు ఆరు ఏడు కదా, ఏడు అంటే డెబ్బై శాతం నేర్చుకుంటారు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా అల్టిమేట్గా ఫస్ట్ ఉన్నటువంటి మూడు అనుభవాలు ఏవైతే ఉన్నాయో, మూడు అభ్యసన అనుభవాలు ఏవైతే ఉన్నాయో అల్టిమేట్ అండి అవి. సో ఎందుకంటే బేస్లో ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం మ్యాక్సిమం నేర్చుకోగలుగుతారు. మ్యాక్సిమం ఎంత అండి మనకు ఉన్నది? తొంభై శాతం మ్యాక్సిమం. మినిమం ఎంత అండి? పది శాతం. సో కాబట్టి ఇక్కడ మొదటి మూడు అనుభవాల ద్వారా మ్యాక్సిమం నేర్చుకుంటున్నారు, మ్యాక్సిమం ఎంత? తొంభై శాతం నేర్చుకుంటున్నారు, రైట్. సో ఇలా అభ్యసన అనుభవాల ద్వారా ఏది ఎంత శాతం అనేది డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుండి ఎడ్గర్ డేల్స్ అనుభవాల శంకులను అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంది. ఇక్కడ చవి చూడడం, చదవడం ద్వారా పది శాతం, వినడం ద్వారా ఇరవై శాతం, చూడడం ద్వారా ముప్పై శాతం. టీవీలో సినిమా చూస్తే మనకి, మనం చూసిన థియేటర్కి పోతే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్, టీవీలో చూస్తే ఫిఫ్టీ పర్సెంటే సాటిస్ఫాక్షన్, టీవీలో సినిమా చూస్తే మనకి ఫిఫ్టీ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే టీవీ అంటే టెలివిజన్, అదేవిధంగా చలనచిత్రాల ద్వారా యాభై శాతం నేర్చుకుంటారు. నెక్స్ట్ నాలుగు ఐదు ఆరు అభ్యసన అనుభవాల ద్వారా నాలుగు ఐదు ఆరు ఏడు, సో ఏడు అంటే డెబ్బై శాతం, అంటే నాలుగు ఐదు ఆరు అభ్యసన అనుభవాల ద్వారా ఏడు అంటే డెబ్బై శాతం నేర్చుకుంటారు. సో మొదటి మూడు అనుభవాల ద్వారా మ్యాక్సిమం నేర్చుకుంటారంటే తొంభై శాతం నేర్చుకోవడం జరుగుతుంది, రైట్. ఇది వచ్చేసి ఎడ్గర్ డేల్స్ అనుభవాల శంకు అండి. సో దీంట్లో ఉండేటువంటి అనుభవాలు ఇవి. ఒకసారి వీలైతే స్క్రీన్ షాట్ తీసుకుని నేను పక్కకి వెళ్తాను. సో వీలైతే మీరు నేను చెప్పినప్పుడు రాసుకున్నా పర్వాలేదు, ఇది ఒక్కసారి చూసుకున్నట్టయితే సెంటెన్స్ ఒకటి, అది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. సో మ్యాక్సిమం క్వశ్చన్ అడగడానికి అయితే ప్రాబిలిటీ ఉంటుందండి, నాకు తెలిసి అన్నిట్లో ఉంటుందండి ఇది. అంటే not only the biological science methodology, అన్నిట్లో ఉండడానికి అయితే ప్రాబిలిటీ ఉంది. సో కాబట్టి ఒకసారి చూసుకోండి, ఏమైనా కొంచెం అంటే వేరే సబ్జెక్టుల మెథడాలజీ గురించి మాట్లాడుతున్నాను, మీకేమైనా కొంచెం అటు ఇటుగా ఉంటే దీంట్లో, సో మీరు కూడా ఇలాంటి సెంటెన్స్ క్రియేట్ చేసుకుంటే చాలా ఈజీగా గుర్తుంటుంది. సరే, ఇప్పుడైనా ఒకవేళ వీడియో బాగా అనిపిస్తే మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి, అండ్ Whatz Behind అనేటువంటి యాప్ ఉంటుంది, దాంట్లో కూడా మన దాంట్లో సో డిఎస్సికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే కంప్లీట్ ప్యాకేజ్ ఉంటుందండి. P I method content, content third class నుండి కాంటెంట్ ఉంటుంది, మెథడాలజీ ఉంటుంది, ఇలాంటి టిప్స్ అండ్ ట్రిక్స్ చాలా ఉంటాయి. అండ్ అదేవిధంగా టెస్ట్ సిరీస్లు నడుస్తున్నాయి, ప్లెంటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ మీకు ఉంటుంది అండ్ పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ మీకు ఉంటుంది. కంప్లీట్గా తెలుగు అకాడమీ ఎస్సీఈఆర్టీ బుక్స్ని బేస్ చేసుకొని, not not even a single class from the private publishers అండి. సో కంప్లీట్గా తెలుగు అకాడమీ బుక్స్ని బేస్ చేసుకుని ఉంటాయి. As per new syllabus సిల new syllabus ప్రకారంగా మనకి సిల క్లాస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తుంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఒకసారి అయితే డౌన్లోడ్ చేసుకోండి ఊరికే. సో అలా మీరు తీసుకోకుండా పర్వాలేదు, చూడండి డెమో వీడియోస్ చూడండి డిస్క్రిప్షన్లో కూడా, అండ్ వీడియోస్లో డెఫినెట్ లైక్ చేయండి. I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.